హాయ్ అండి, welcome to my channel Kids and Mom. ఈరోజు రెసిపీ వచ్చి చాలా ఈజీగా మినపప్పుతో మురుకులు ఎలా చేయాలో చూద్దామండి. క్రిస్పీగా చాలా గుల్లగా వస్తాయండి. ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయవచ్చు. ఈ సంక్రాంతి పండగకు ఈ మినపప్పుతో మురుకులు చేయండి, చాలా రుచిగా బాగుంటాయి. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. దీనికోసం ఒక కప్పు దాకా మినపప్పు తీసుకొని 3 to 4 hours దాకా నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న పప్పును మనం కందిపప్పు ఉడికించుకున్నట్లుగానే 2 కప్పుల దాకా వాటర్ వేసి మెత్తగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికిన తర్వాత పప్పు అంతటిని బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా క్రీమీ టెక్స్చర్ రావాలండి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి వేసుకుని జల్లెడ తీసుకుని మనం ఒక కప్పు మినప్పప్పు తీసుకున్నాం కదండి, 3 కప్పుల దాకా బియ్యం పిండిని వేసుకుని జల్లించుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే పప్పు తీసుకుంటారో అదే కప్పుతో రైస్ ఫ్లోర్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ను, 1 టేబుల్ స్పూన్ దాకా వాము, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ నువ్వులు, పచ్చిమిర్చి పేస్టును యాడ్ చేసుకుని ముందుగానే వాటర్ వేసేయకుండా అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి పేస్ట్ బదులు మీరు కారాన్నైనా తీసుకోవచ్చండి. మినపప్పు పిండిలో ఉండే వాటరే సరిపోతుందండి. మీకు గట్టిగా అనిపిస్తే అప్పుడు 2-3 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకుని కలుపుకోండి. పిండి అనేది ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలండి. ఇప్పుడు ఈ పిండిలోకి పావు కప్పు దాకా వేడి నూనెను యాడ్ చేసుకుని మరొకసారి కలుపుకొని ఒక తడి క్లాత్తో, కాటన్ క్లాత్తో క్లోజ్ చేసుకుని పెట్టుకోవాలి. కాస్త పిండిని మురుకులు గొట్టంలోకి తీసుకుని ఒక తడిగా ఉన్న కాటన్ క్లాత్ పైన ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి.
వీటిని ఒక్కొక్కటిగా తీసుకుని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి, వెంటనే కదపకూడదు. కొంచెం సేపు అయ్యాక టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా గోల్డెన్ కలర్ రాగానే మురుకులను తీసేయాలి. అంతేనండి, ఎంతో ఈజీగా క్రిస్పీగా గుల్లగా ఉండే సంక్రాంతి స్పెషల్ మినపప్పుతో మురుకులు చాలా ఈజీగా ఇంట్లోనే చేసేవచ్చండి. ఈ పండుగకు మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching my video. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.